Greece ప్రపంచంలోనే పురాతన నాగరికతల్లో ఒకటి. సాహిత్యం, తత్వశాస్త్రం, ప్రజాస్వామ్యం, ఒలింపిక్స్ మరియు ఎన్నో విధమైనటువంటి విధానాలు ఇక్కడ మనం చూడవచ్చు. మనిషి మేధాశక్తి ఎంత గొప్పదో, అది ప్రగతికి ఎలా ఉపయోగపడుతుందో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. మానవ నాగరికత ఎలా రూపుదిద్దుకుందో గ్రీస్ దేశ చరిత్రలో మనం చూస్తే తెలిసిపోతుంది. గ్రీక్ భాషలో గ్రీస్కి పేరు హెల్లాస్ అని అర్థం. హెల్లాస్ అంటే ఎత్తైనటువంటి పర్వతాల భూమి అని అర్థం. దేశ రాజధాని పేరు అథెన్స్. జనాభా సుమారు 1.7 కోట్ల మంది ఉంటారు. Currency euro. అధికారిక భాష గ్రీకు. యూరప్ ఖండం దక్షిణ భాగంలో ఉన్న 6000కు పైగా ద్వీపులతో కూడినటువంటి అందమైన భూమి ఇది. ఇక్కడ ప్రతి వీధి, ప్రతి శిల మరియు ప్రతి దేవాలయం ఒక చరిత్రను కలిగి ఉంటుంది. ఈ విధంగా ఎంతో అద్భుతమైనటువంటి చరిత్ర, జాగ్రఫీ కలిగి ఉన్నటువంటి దేశం గ్రీస్. ఈ వీడియోలో మనం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రీస్ యొక్క చరిత్ర విషయానికి వస్తే మనకు గ్రీస్ అంటే గుర్తొచ్చేది దేవతలు, కథలు, పర్యాటక ప్రదేశాలు మరియు ఎన్నో గుర్తొస్తూ ఉంటాయి. అయితే మనం ముఖ్యంగా ఇక్కడ మూడు భాగాల చరిత్రను తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రాచీన గ్రీస్ చరిత్ర, యుగ, అదేవిధంగా మధ్యయుగ చరిత్ర, ఆధునిక చరిత్ర వంటివి ఇక్కడ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రాచీన గ్రీస్ చరిత్ర అనేది 800 BC నుండి 146 BC వరకు ఉంటుంది. ఇది గ్రీస్ యొక్క గొప్పతనం ప్రారంభమైనటువంటి కాలం. ఈ కాలంలో అథెన్స్, స్పార్టా లాంటి నగర రాజ్యాలు ఏర్పడ్డాయి. ప్రతి నగరం ఒక స్వతంత్ర రాజ్యంలా ఉండేది. ఇవి సిటీస్ ఆఫ్ స్టేట్స్గా ప్రసిద్ధి చెందాయి. అథెన్స్ ప్రపంచానికి ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లుగా చెబుతూ వచ్చేది. ప్రపంచంలో మొట్టమొదటి డెమోక్రసీ ఇక్కడే మొదలైంది. ఈ సమయంలో సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్ వంటి తత్వవేత్తలు జన్మించడం జరిగింది. ఇవాళ కూడా ప్రపంచం వీరి సిద్ధాంతాలను అధ్యయనం చేస్తూనే ఉంది. ఒలింపిక్ క్రీడలు మొదటిసారి క్రీస్తు పూర్వం 7766 ఒలింపియా అనే ప్రదేశంలో ప్రారంభమయ్యాయి. ఇటీవలే ఫిలాసఫీ, ఆర్ట్, థియేటర్, ఆర్కిటెక్చర్ అన్నింటిలోనూ గొప్ప అభివృద్ధి జరిగింది ఇక్కడే. అలెగ్జాండర్ the great అతను మాసిడోనియా నుండి వచ్చి చిన్న వయసులోనే భారతదేశం వరకు ప్రపంచాన్ని జయించాడు. అతని మరణంతో గ్రీకు సామ్రాజ్యం క్రమంగా పతనమవుతూ వచ్చింది. ఇక మధ్యయుగ కాలంలో, ఈ కాలంలో గ్రీస్పై రోమన్ సామ్రాజ్యం అధికారం సంపాదించుకుంది. గ్రీస్ రోమ్ కింద ఉండిపోయింది. చాలా శతాబ్దాలుగా ఇది జరిగింది. ఆపై బైజాంటైన్ సామ్రాజ్యం వస్తుంది. ఇది క్రైస్తవ ధర్మాన్ని బలపరుస్తూ వచ్చింది. 1453లో ఒట్టోమన్ సామ్రాజ్యం గ్రీకును ఆక్రమించింది. ఇది దాదాపు 400 సంవత్సరాల పాటు కొనసాగింది. గ్రీసు ప్రజలు విదేశీ పాలనలో జీవించాల్సి వచ్చింది. కానీ వారు తమ సంస్కృతిని, భాషను, విశేషాలను మర్చిపోవడం మాత్రం విడిచిపెట్టలేదు. ఇక ఆధునిక గ్రీస్ చరిత్ర విషయానికి వస్తే 1821 నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి గ్రీస్ చరిత్రనే ఆధునిక చరిత్ర అని చెబుతారు. 1821లో గ్రీస్ ప్రజలు ఒట్టోమాన్ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. దీన్ని గ్రీక్ స్వతంత్ర పోరాటం అంటారు. అంటే గ్రీక్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అని పిలుస్తూ ఉంటారు. 1830లో గ్రీస్కు స్వతంత్రం లభించింది. అదే ఆధునిక గ్రీస్ యొక్క పునాదిగా చెప్పవచ్చు. ఆపై వరుసగా మొదటి రెండు ప్రపంచ యుద్ధాలు, నాజీపై ఆధిపత్యం వంటివి మనం చూడవచ్చు. ఆపై తిరిగి ప్రజాస్వామ్యం పునరుద్ధరించుకుంది. ప్రస్తుతం గ్రీస్ యూరోపియన్ యూనియన్ సభ్యదేశంగా కూడా మొదలవుతుంది. అయితే ఇది ప్రపంచ పర్యాటక రంగంలో ఎంతో ప్రాచుర్యంగా ఉంటూ వచ్చింది. అయితే ఇప్పుడు గ్రీస్ యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే గ్రీస్ యొక్క జాగ్రఫీ అనేది చాలా విశిష్టకరంగా ఉంటుంది. గ్రీస్ యొక్క మొత్తం విస్తీర్ణం దాదాపు 1,31,957 చదరపు కిలోమీటర్లుగా ఉంటుంది. ఈ దేశానికి సుమారు 13,000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఇది యూరోప్లో రెండవ అతిపెద్ద తీరరేఖ కలిగి ఉన్నటువంటి దేశంగా చెబుతారు. గ్రీస్లో దాదాపు 6,000 దీవులు ఉన్నాయి. ఇందులో కేవలం 227 దీవుల్లోనే జనాభా ఉంటుంది. గ్రీస్ మెయిన్ ల్యాండ్ దీవులు మరియు పర్వతాలు కలగలిపినటువంటి అందమైన భౌగోళిక నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ గ్రీస్లో ప్రసిద్ధ అయినటువంటి ద్వీప సమూహాల్లో ముఖ్యమైనవి సైక్లాడెస్, ఇది సాంటోరిని, అదేవిధంగా మైకోనెస్ అని ప్రసిద్ధి చెందినట్టుగా చెబుతారు. డెడెకని, అదేవిధంగా జోనియన్ ఐలాండ్స్, క్రేట్ వంటి దీవులు ప్రత్యేకంగా చెప్పవచ్చు. గ్రీస్లో భూభాగం సుమారు 80% పర్వత ప్రాంతంగా ఉంటుంది. ఇక్కడే ఉంది ఒలింపస్ పర్వతం. ఇది గ్రీక్లోనే అత్యున్నటువంటి ఎత్తైనటువంటి శిఖరం. ఒలింపస్ అంటే ఒలింపియా నగరానికి దగ్గర ఉన్నటువంటి పర్వతం ఇది. ఈ పర్వతం గ్రీకు పురాణాల్లో దేవతల నివాసంగా భావించబడుతుంది. మరొక ముఖ్యమైన పర్వతం ప్రాంతం పిండస్ పర్వతాలు. ఇవి ఉత్తర గ్రీస్లో విస్తరించి ఉంటాయి. గ్రీస్లో ప్రధానంగా మెడిటేరియన్ వాతావరణం ఉంటుంది. అంటే ఎండాకాలంలో చల్లటి మరియు పొడి సూర్యోదయం నిండేటువంటి రోజులు కనిపిస్తూ ఉంటాయి. ఇక చలికాలంలో అయితే తక్కువ ఉష్ణోగ్రతలు, కొంతమేర వర్షాలు కూడా పడుతూ ఉంటాయి. తీవ్ర గాలులు, సముద్ర ప్రభావం వల్ల వాతావరణం ద్వీపాల్లో మరియు మెయిన్ ల్యాండ్లో కొద్దిగా తేడాగా ఉంటుంది. సెంట్రల్ మరియు నార్థర్న్ గ్రీస్లో కొంతమేర మంచు పడే అవకాశం కూడా ఉంటుంది. ఇక వేడికాలం ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు ఉంటే చలికాలం నవంబర్ నుండి మార్చి వరకు ఉంటుంది. దీవుల సుందరత మరియు సముద్రపు నీటి నీలిమ, పచ్చని పర్వత ప్రాంతాలు ఇవన్నీ కలిపి ఉన్నటువంటి గ్రీస్ దేశం చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఆలయం లాంటి చెట్లు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. విభిన్న జంతు జాతులు కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక గ్రీస్ దేశంలో 6,000 జాతులకు పైగా మొక్కలు పెంచుతూ ఉన్నారు. అయితే గ్రీస్ 10 నేషనల్ పార్కులకు హోమ్ టౌన్గా ఉంది. ఇందులో మౌంట్ ఒపాలియస్ అనే ఒక గొప్ప నేషనల్ పార్క్ కూడా ఉంది. దీనిని ఒలింపియస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలా చూస్తే గ్రీస్ యొక్క చరిత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా జాగ్రఫీ కూడా చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది.
ప్రతి దేశానికి సంస్కృతి అదేవిధంగా జాగ్రఫీ ఎలాగైతే ఉంటుందో దాని యొక్క విధానాలు కూడా అలాగే ఉంటాయి. గ్రీస్ సంస్కృతి విషయానికి వస్తే గ్రీకు జీవనశైలి అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. గ్రీస్ ప్రజలు సింపుల్గానే ఉండడం ఇష్టపడతారు. వారు కుటుంబానికి పెద్దపీట వేస్తూ ఉంటారు. ఫిలోటిమో అనే ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. అంటే ఇతరుల పట్ల గౌరవం, సేవాభావం మరియు సంస్కృతిలో భాగంగా ఉంటుంది. స్నేహితుల మధ్య సహనాన్ని, సమయాన్ని గడపడం చాలా ఒక ఆహ్లాదకరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. బయట కెఫేలో, చర్చిల్లో మరియు నాటకీయ ప్రదర్శనలు వీరి డైలీ లైఫ్లో భాగంగా ఉంటాయి. వారికి నాటకం, సంగీతం, కళలు అంటే అభిమానంగా చెప్పవచ్చు. ఈ సంస్కృతి థియేటర్, ఫిలాసఫీ మరియు ఎన్నో విధములైనటువంటి పుట్టినిల్లుగా చెప్పవచ్చు. గ్రీస్లో ఎక్కువ మంది క్రిస్టియన్లు, ముఖ్యంగా గ్రీకు ఆర్థోడాక్స్ చర్చికి చెందిన వారు ఉంటారు. గ్రీకు ఈస్టర్ పండుగను ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఇది వారి అత్యంత పవిత్రమైనటువంటి పండుగగా చెబుతారు. క్రైస్తవ మత విశ్వాసాల్లో దీన్ని అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ల్యాంపులతో పూజలు, ప్రత్యేకమైనటువంటి భోజనాలు, ఫైర్ వర్క్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఇక్కడ నేషనల్ హాలిడేలు రెండే రెండు ఉంటాయి. ఒకటి మార్చి 25 అంటే ఇండిపెండెన్స్ డే రోజు, రెండవది అక్టోబర్ 28 అంటే ఓహీ డే రోజు, అంటే నాజీలపై తిరుగుబాటు జరిగిన రోజుని ఓహీ డే అని పిలుస్తూ ఉంటారు. వివాహాల సందర్భంగా ప్రత్యేకంగా ప్లేట్లు పగలగొట్టే సాంప్రదాయం ఉంటుంది. ఇది ఆనందానికి గుర్తుగా చెబుతూ ఉంటారు. గ్రీస్ ప్రజలు సాంప్రదాయ నృత్యాలు చేస్తారు. ముఖ్యంగా సిద్ధాకి అనే ఒక డ్యాన్సు ప్రత్యేకంగా మనం ఇక్కడ చూడవచ్చు. గ్రీస్లో అధికారిక భాష గ్రీకు. ఇది ప్రపంచంలోని పురాతన భాషలో ఒకటి. దాదాపు 3400 సంవత్సరాల పాత చరిత్ర కలిగి ఉంది ఈ భాష. గ్రీకు భాషలో 24 అక్షరాలు ఉంటాయి. అవి ABGD లా కాకుండా ఆల్ఫా, బీటా, గామా, డెల్టా ఈ విధంగా ఉంటాయి. ఆంగ్ల భాషలో వాడే కొన్ని పదాలు కూడా గ్రీకు మూలంగానే ఉన్నాయి. కొన్ని అంటే democracy, philosophy, theatre, biology, history వంటి పదాలు గ్రీకు మూలాలు కలిగినవే. వీరికి తమ భాషపై చాలా గౌరవం ఉంటుంది. వీరు గ్రీకు భాషలో కలిమే అంటే శుభోదయం అంటే వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఉంటారు. గ్రీస్లో కళలకు విశేషమైనటువంటి స్థానం ఉంది. చిత్రలేఖనం, శిల్పకళ, నాటక ప్రదర్శనలు వంటివి మనం ప్రత్యేకంగా ఇక్కడ పుట్టుకొచ్చాయని చెప్పవచ్చు. బౌజుకి అనే సంగీత సాధనం వారి జానపద సంగీతంలో ముఖ్యమైనదిగా మనం ఇక్కడ చూడవచ్చు. ఇది వింటే మనకు ఎంతో గొప్ప లయతో కూడినటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. వారిని పండుగల సమయంలో చూస్తే పురుషులు తెల్ల చీరలు, నీలం రంగు కవచం ధరించి ఉంటారు. అదేవిధంగా మహిళలు అయితే రంగురంగుల డ్రెస్సులు, డ్యాన్సులు వేస్తూ ఉంటారు. గ్రీస్ సంస్కృతి అనేది గర్వించదగ్గ చరిత్ర కలిగినటువంటి జీవనశైలి. ఇక్కడ కళలతో పాటు మానవ విలువలను నిలబెట్టే స్థానం కూడా ఉంది. ఈ విధంగా గ్రీక్ యొక్క దేశం గురించి ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు.
అంతేకాకుండా ఈ దేశంలో మిథాలజీ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. పురాణాలు, దేవుళ్ళు అనేటివి వీరు ఎంతో గౌరవిస్తారు. ముఖ్యంగా ఒలింపస్ పర్వతం దేవతల నివాస స్థలంగా చెబుతూ ఉంటారు. గ్రీస్లో ఉన్న ఒలింపస్ పర్వతం గ్రీకు దేవతల నివాస స్థలంగా భావించబడుతుంది. ఇక్కడే నివసిస్తూ ఉంటారు. 12 ప్రధాన దేవతలు ఇక్కడ ఉన్నాయని వీరి నమ్మకం. వీరిని ఒలింపియన్ గాడ్స్గా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ జ్యూస్ అంటే దేవతల రాజుగా పిలువబడే ఈయన ఈదురుగాలులు, మెరుపుల దేవుడిగా చెబుతారు. హెరా పెళ్ళిళ్ళు మరియు కుటుంబ దేవతగా ఈమెను చెబుతారు. పోసెడైన్ సముద్ర దేవుడు, ఆరిస్ యుద్ధ దేవుడు, అథీనా విజ్ఞానం మరియు ధైర్యం మరియు యుద్ధ వ్యూహాల దేవుడిగా చెబుతారు. అపోలో సంగీతం, కవిత్వం, ఆరోగ్య దేవుడు, ఆర్టెమిస్ వన్యప్రాణుల మరియు వేట దేవుడు, హైప్టసైస్ అగ్ని మరియు ఇనుము పనుల దేవుడు. ఈ విధంగా ఎంతోమంది దేవదేవులను ఆరాధిస్తూ ఉంటారు ఇక్కడి ప్రజలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.